Telangana municipal workers and employees union C I T U Vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. ముందుగా అమరవీరుల స్తూపం నుంచి ర్యాలీగా వచ్చి స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ తో కలిసి యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రం అశోక్ జెండా ఆవిష్కరించారు. అంతకుముందు జరిగిన కార్యక్రమంలో స్థానిక సిఐటియు కార్యాలయంలో మరియు తిప్పాపూర్ చౌరస్తాలో జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి, సిపిఎం నాయకులు ముక్తికాంతం అశోక్, స్థానిక కాంగ్రెస్ నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పులి రాంబాబు గౌడ్, పీర్ మహమ్మద్, అన్నారం శ్రీనివాస్ మరియు కేయూబిఎస్ నాయకులు ఎర్రబెల్లి నాగరాజు, యూనియన్ vemulawada పట్టణ అధ్యక్షులు భట్టు శ్రీకాంత్, ఉపాధ్యక్షులు దోమల లచ్చయ్య, కార్యదర్శి పందుల మల్లేశంతో పాటు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఎయిట్ అవుతుంది.
జోహార్ అమరవీరులకు, కార్మికుల ఐక్యత.
మరి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఒక పండుగ జరుగుతుందంటే ఒక కేవలం మేడే కార్యక్రమానే. మరి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అప్పుడు ఆనాడు పనిగా ఎనిమిది గంటల పని దినాల కోసం, అదేవిధంగా కనీస వేతనాల కోసం చికాగో నగరంలో జరిగినటువంటి పోరాటంలో ఆరుగురు కార్మికులు చనిపోవడం జరుగుతుంది జరిగింది. మరి ఆనాటి నుంచి మేడేను జరుపుకోవడం, ఆ మే ఆనాటి ఫలితంగానే కార్మికులకు హక్కులు, చట్టాలు అనేటివి వచ్చినాయి. మరి ఆనాటి నుంచి ఇప్పటి వరకు మేడే జరుపుకొని సిఐటి ఆధ్వర్యంలో మరి కార్మికులకు ఎన్నో సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. ఎన్నో జీవోలు ప్రభుత్వాలతో కొట్లాడి సిఐటి ఆధ్వర్యంలో జీవోలు తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
యావత్ ప్రజానీకం అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయంటే కేవలం ఆ ఘనత కార్మికులదే. ప్రతి సెక్షన్లో కార్మికులు అంటే ఒక సెక్షన్ కాకుండా మున్సిపాలిటీ కావచ్చు, సెంటరింగ్ కావచ్చు, మేస్త్రి పని కావచ్చు, వడ్రం కావచ్చు, ప్రతి దాంట్లో కార్మికులు కీలకం. వాళ్ళు సుందరంగా తీర్చిదిద్దినాకనే మనం అన్ని రకాలుగా సుఖాలు అనుభవిస్తాం. వారికి చాలా ఘనత ఉంది. కాబట్టి ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నా వారికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి వారి ఆరోగ్యరీత్యా కావచ్చు, వారి కుటుంబ ఆరోగ్యరీత్యా కావచ్చు, వారి డెవలప్మెంట్ కావచ్చు, కంపల్సరీ నిధులు ఇవ్వాలి. ఒక మేడే రోజే కార్మికులను గుర్తు చేయడం కాదు, ప్రతి నిత్యం కార్మికులను మనం గుర్తు చేసుకోవాలి. వారి వల్ల మనం లాభపడుతున్నాం కాబట్టి వారు అందరం అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా అన్ని సౌకర్యాలు కలిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సిఐటి అదే కార్మిక బృందాన్ని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరుపుకున్నటువంటి మేడే దినోత్సవంని అంతర్జాతీయ దినోత్సవంగా ప్రకటించుకుంటూ మనం ఈరోజు మేడే జరుపుకుంటున్నామంటే మన కార్మికులందరూ మంచిగా ఉండి అందరూ స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో ఇలా మేడే జరుపుకుంటున్నాము. అందరూ మేడే కార్మి మేడే జరుపుకుంటున్నామంటే అందరూ మంచిగా ఉండాలని, అందరూ మన కార్మికులు చాలా పనిచేయాలని, మేస్త్రి కానీ మన సెంటరింగ్ కానీ వడ్రంగి కానీ అందరూ మన కార్మికులే కాబట్టి అందరికీ నాకు ఈరోజు మేడే శుభాకాంక్షలు చెప్ తెలుపుకుంటూ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడే అంటే కార్మికులంటే బానిసలు కాదు అని చెప్పినటువంటి రోజు. మరి పెట్టుబడిదారుల కబంధ హస్తాల నుండి మరి కార్మికులకు స్వేచ్ఛ హక్కులు పొందిన ఈరోజు మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చేసుకోవాల్సిన సాధించుకోవాల్సిన హక్కులు కావచ్చు, పోరాడవలసిన విధానాలు కావచ్చు, మరి ఈరోజు గుర్తు చేసుకోవడం. మరి అమెరికాలోని చికాగో నగరంలో మరి ఎంతో కార్మికులు వాళ్ళ ప్రాణత్యాగం చేసి రక్త చిందేసి చిందించినటువంటి సందర్భంలో మరి ఆ పోరాడితే పోయేది ఉంది బానిస సంఖ్యలు అని నినాదం నుంచి పుట్టినటువంటి ఈ కార్మికుల రోజు మరి ఈ విధంగానే కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి మరి వారి యొక్క హక్కులను పోరాట చేసే దిశగా కూడా ప్రతి ఒక్కరు ఉండాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.